వలేస్తున్నారు నేను పదిహేను రోజుల క్రితం చెప్పా వీళ్ళకి ఏదో అవార్డులు ఇవార్డులు అన్నీ పెడుతున్నారు మళ్ళీ స్పెషల్ అయ్యి అదేదో ప్రైవేట్లే పెడతారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ ఇప్పుడు పబ్లిక్ మనీతో ఓ ఐదు వందల కోట్లు ఇది కాక ప్రైవేట్ సన్మానాలు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి చేసి ఆడవాళ్ళకి చీరలో మగవాళ్ళకి బట్టలో ఏదో హోల్సేల్గా మరి ఎటువంటి సార్ వాళ్ళకు ఉంటారు ఆ సార్ వాళ్ళు కూడా కప్పి నిస్వార్థంగా ప్రభుత్వం కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చినప్పటికీ దారుణమైన సహాయం మీరు ప్రజలు చేస్తున్నారని చెప్పి వారి దరిద్రమైన సేవలను గుర్తించి పేదల పార్టీ అంటే సన్మానం చేసి మరి ఎలక్షన్ కమిషను ఈ ఒక కాబట్టి ఒక రెండు నెలలు వీళ్ళు సైడ్ అయ్యి పూర్తి నిజంగా ఒరిజినల్ మాస్క్ తీసేసి వాలంటీర్ మాస్క్ తీసి పార్టీ పనే డైరెక్ట్గా మీరు రెండు నెలలు వాళ్ళు పోతే పెన్షన్లు ఎవరు ఇస్తారు సార్ అప్పుడు పెన్షన్లు వార్డు సచివాలయం వాళ్ళు ఇస్తారు ఇవ్వాలి పనేమూ లేదు అసలు పెన్షన్ ఇవ్వడం రెండు నెలలు డబ్బులు లేవుని వాలంటీర్లు ఎవరు సర్వీసులు లేని ఏం చేస్తారు కానీ మెషన్ వరకు వార్డు వాళ్ళ వార్డు మెంబర్లు ఉన్నారు కాబట్టి వార్డు మెంబర్లు అంటే వీళ్ళు సచివాలయంలో ఖాళీగా ఉన్నారు కదా ఒక సచివాలయానికి పదకొండు మంది ఎంపీలు వాళ్ళు ఇచ్చుకుంటారు అనుకుంటా వీళ్ళు పూర్తిగా పార్టీ పని కోసం వాలంటీర్లు అందరినీ వాడుకుంటున్నారని చెప్పి వాడుకోబోతున్నారని చెప్పి సమాచారం అంటే పనీ డిస్ట్రిబ్యూషన్లో ఇటువంటి వాటికి వాలంటీర్లు వాడుకుంటారు అనుకుంటా ఎవరైతే వాలంటీర్లు ఆ కార్యక్రమంలో పాల్గొంటారు వారి పేర్లు అన్నీ తీసుకుని తక్షణం రేపు ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళందరూ ఉద్యోగం నుంచి తీసివేయబడతారు తీసివేసి ఆ మిగిలిన వాలంటీర్లు రోజు పదివేలు ఇరవై వేల మంది ఉంటే మిగిలితే మిగలవచ్చు ఆ మిగిలిన వాలంటీర్లు నిజమైన వాలంటీర్లుగా గుర్తించి వారి సేవల్ని తగు జీవితంతో బహుశా నా నా ఉద్దేశంలో రేపు రాబోయే ప్రభుత్వం ఎవరైతే నిజమైన వాలంటీర్లు ఉంటారో వైసీపీ తొత్తులు కాని వాళ్ళు ప్రజలకే సేవకులుగా ఎవరైనా ఒకవేళ ఉంటే అంటే నైన్టీ నైన్ పర్సెంట్ మా వాళ్ళే అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాడు ఉంటారా టెన్ ఉంటారా లేదు ఎత్తిపోయే పార్టీలో మనకి కూడా ఎక్కువ మనకి ఉద్యోగం ఎంత సమాజంలో గౌరవం కలిగిస్తారేమో చంద్రబాబు నాయుడు గారు అనే ఆశావహ దృక్పథం వాళ్ళు మానవతా విలువలు ఉన్న వాలంటీర్లు ఒకవేళ ఎవరైనా ఉండి ఉంటే మరి వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై అవుతారు ఆ ఊళ్ళో ఈ పనుల్లో పాల్గొనే వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా అటువంటి వాలంటీర్లు అంటే ఇప్పుడు ఎవరికైతే సన్మానం చేశారో వాళ్ళని ఎత్తేయచ్చు చాలు వాళ్ళు కప్పించుకుని సన్మానం చేసిన బ్యాషన్ మొత్తం ఎత్తేయొచ్చు ఎవడైనా నాకు నీ సన్మానం వద్దురా బాబు నాకు నీ చాలుగా వద్దు అని ఎవడైనా నిజాయితీగా ఉండి నిష్పక్షపాతంగా నేను నీ డబ్బులు పంచే కార్యక్రమం నీ పార్టీ కార్యక్రమాల్లో నేను పాల్గొను ఏ పర్పస్ కోసం నన్ను తీసుకున్నారో అదే అంటే అఫీషియల్ తీసుకున్న పర్పస్ పార్టీ పనికే అఫీషియల్గా మీరు కాగితం మీద ఏం చూపెట్టారో దానికి మించి నేను చేయను అనే సిన్సియర్ పీపుల్ ఎవరైనా ఉండి ఉంటే వారిని మటుకు తప్పకుండా వారిని గౌరవిస్తామని తద్వారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న స్పష్టంగా చెప్పడం జరిగింది డెఫినెట్గా మరి వారి మన్ననలు అందుకున్న వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఉంటుంది లేని వాళ్ళకి రాబోయే రోజుల్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పట్టిన పట్టబోయే గతే పడుతుందని చెప్పి యజ్ఞులైన వాలంటీర్లకి నా విజ్ఞప్తి దయచేసి వీళ్ళ వలలో చిక్కొద్దు అని నా విన్నప్పము రేపు పదకొండవ తారీఖు నుంచి నారా లోకేష్ గారు చేపట్టిన శంఖారామం కార్యక్రమం మరి గతంలో కొన్ని సంఘటనల దృష్ట్యా ఆయన కొన్ని ప్రాంతాలని ఆయన యువగలంలో తిరగలేని ప్రాంతాలు ఉన్నాయి ఆ ప్రాంతాలన్నీ నానా లోకేష్ గారు తన శంఖారామం కార్యక్రమం ద్వారా రేపు శ్రీకాకుళంలో ఆయన ప్రారంభించబోతున్నారు ఆ శంఖరామ యాత్ర అద్వితీయమైన విజయం ఎందుకంటే ప్రజలు ఇప్పుడు ఓపెన్గా బయటకు వస్తున్నారు గతంలో కన్నా ధైర్యంగా యువగలన్నీ మించి ఈ శంకారామం కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా అద్వితీయమైన ఆదరణ గతంలో ఉన్న ఆదరణ కన్నా మించిన ఆదరణతో ఆయన ముందుకెళ్తారని చెప్పి వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా